సార్ చెప్పండి సార్. అయిపోయింది సార్, అయిపోయింది సార్. Five minutes sir. వేస్తాను సార్, వేస్తాను. వేస్తాను సార్, వేస్తాను సార్. ఓకే సార్, పంపిస్తాను సార్. Okay sir. Okay sir.
నేను సార్ ఎవరండి?
ఎందుకు?
మరియు ప్రేక్షకులందరికీ, అలాగే టీవీ ఛానల్స్ చూస్తున్నటువంటి వీక్షకులందరికీ నా నమస్కారం అండి. నా పేరు మల్లి దొరసానమ్మ, నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా అవయవ దానాన్ని గురించి మన నేషనల్ లెవెల్లో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయాన్ని మనమందరము ఆమోదిస్తూ ఆ అవయవ దానానికి కావలసినటువంటి అవేర్నెస్ ప్రజల్లో పెంచడానికి నారాయణ మెడికల్ కాలేజ్ తరపు నుంచి అనేక కార్యక్రమాలు చేపట్టాము. వాటిల్లో భాగంగా నారాయణ మెడికల్ కాలేజ్ ఓపీ విభాగంలో క్యూఆర్ కోడ్ అనేది జనరేట్ చేసి అక్కడికి వస్తున్న ప్రజలకు అవయవ దానం గురించిన అవేర్నెస్ పెంచుతూ ఎవరైతే ఇష్టపూర్వకంగా రిజిస్టర్ చేయించాల చే చేసుకోవాలనుకుంటారో వాళ్ళ చేత రిజిస్ట్రేషన్ చేయించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఒక రెండు రోజుల నుంచే మేము మొదలు పెట్టాము. ఇప్పటి వరకు చేయించుకుని దానికి అవేర్నెస్ పెంచుకుని ముందుకు వస్తున్న వాళ్ళని చూసి నేను చాలా గర్వపడుతున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో ఈ వారం అంతా కూడా మేము అనేక కార్యక్రమాలు చేపట్టాము. వాటిలలో భాగంగా మెడికల్ స్టూడెంట్స్లో కూడా, అంటే రాబోయే తరంలో వాళ్ళే డాక్టర్లు, వాళ్ళే సమాజానికి సేవ చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళలో కూడా ఇప్పటి నుంచే అవేర్నెస్ పెంచాలని వాళ్ళకు కూడా టీచింగ్ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేశాము. అది హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ విభాగం వాళ్ళ చేత వాళ్ళకి లెక్చర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆగస్టు మూడవ తారీఖున అవయవదాన దినోత్సవం సందర్భంగా నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో వాకథాన్ అనేది జరుగుతుంది. అంత మాత్రమే కాకుండా ఎంజీబీ మాల్లో కూడా ఫ్లాష్ మ్యాప్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమాల ద్వారా ప్రజలందరూ అవగాహన పెంచుకొని మనం మరణించిన తర్వాత కూడా బ్రతికి ఉందాం అనే నినాదంతో మేము ప్రజల్లోకి వస్తున్నాము.
మీరు మాత్రమే కాదు, మేము కూడా మీతో పాటే ఉన్నాము. మనమందరము ఈ అవయవదాన అవేర్నెస్ అయితేనేమి, అవయవ దానం అయితేనేమి, ఆ కార్యక్రమంలో భాగస్థులం అవుదాము అని నేను భావిస్తున్నాను. కాబట్టి ప్రజలందరూ మూఢనమ్మకాలను వదిలివేసి మీ బాడీలో ఉన్నటువంటి, మన బాడీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆర్గాన్ అది ఇంకొక మనిషికి జీవితాన్ని ప్రసాదిస్తుంది. ఇంకొక మనిషిలో మనము మన అమ్మనో, మన అక్కనో, మన చెల్లినో చూసుకునే అవకాశం కలుగుతుంది అని ఒక నమ్మకంతో అవయవదానం అనేది జరుగుతుంది. అది వాళ్ళకి జీవితాన్ని, మనకి తృప్తిని కూడా ఇస్తుంది. ఈ అవయవదాన అవేర్నెస్ ప్రోగ్రాంలో మేము మోటివేట్ చేసిన వాళ్ళల్లో చాలామంది ఉన్నారు. ఇది రెగ్యులర్గా, అంటే సంవత్సరానికి ఒకసారే కాదు, రెగ్యులర్గా కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. దానిలో భాగంగా కడప నుంచి ఒక ఫ్యామిలీ, నా పేషెంట్స్ వాళ్ళు, వాళ్ళ మరణం తర్వాత నారాయణ మెడికల్ కాలేజీకి వాళ్ళ శరీరాన్ని వాళ్ళు దానం చేశారు. వాళ్ళకి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కాబట్టి ఇలా చదువుకున్న వాళ్ళైతేనేమి, చదువు రాని వాళ్ళైతేనేమి, ఈ అవయవాల్ని మనం తీసుకుంటున్నామంటే అది ఒక మంచి పనికి మనము మరణించినా కూడా ఉపయోగపడుతున్నాము అనే తృప్తి మనలో కలగాలి. ఆ అవేర్నెస్ పెంచడానికి భారత ప్రభుత్వం తరఫున, నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ తరఫున మా బృందం.
నేను doctor P R Vamsikrishna, professor surgical gastroenterology and G I oncology and liver transplantation. ఈ August third fifteenth organ donation day సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈ fifteenth organ donation awareness day సందర్భంగా నారాయణ hospital, Narayana medical college and hospital ఈ వీక్ అంతా, అంటే ఈ వారం అంతా ఆర్గాన్ డొనేషన్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయాలా మన నెల్లూరు జిల్లా ప్రజలందరికీ అని ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాము. ఈ ఆర్గాన్ డొనేషన్ అనేది చాలా important at present point of time. ఈ ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ తీసుకుంటే అన్ని ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్స్ కంటే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ సక్సెస్ రేట్ చాలా ఎక్కువగా ఉంది. Five year survival rate it is touching around ninety percent. అంటే ట్రాన్స్ప్లాంట్ చేసుకున్న వంద మందిలో ట్రాన్స్ప్లాంట్ తర్వాత తొంభై మంది ఐదేండ్ల కంటే ఎక్కువ బతుకుతున్నారు విత్ మినిమల్ మెడికేషన్.
బట్ ఈ లివర్ జబ్బు ఆర్ లివర్ ఫెయిల్యూర్ చూసుకుంటే ప్రతి సంవత్సరం ఇండియాలో యాభై వేల మందికి ట్రాన్స్ప్లాంట్, లివర్ ట్రాన్స్ప్లాంట్ అనేది అవసరం. కానీ రెండు నుంచి మూడు వేల మందికే ఈ ట్రాన్స్ప్లాంట్ అనేది జరుగు జరగడం జరుగుతుంది. దీంట్లో చాలా తక్కువ మందికి ఆర్గన్స్, ఆ లివర్ డొనేట్ చేయడం వల్ల ట్రాన్స్ప్లాంట్ అనేది జరుగుతుంది. సో ఈ అవేర్నెస్ క్రియేట్ చేయాలనే మనము వేరియస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. ఇంకొక శుభవార్త ఏంటంటే Narayana medical college and speciality హాస్పిటల్లో ఇప్పుడు లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసే ఫెసిలిటీ అనేది మనకు నారాయణ గారు, మన చైర్మన్ గారు క్రియేట్ చేశారు. గవర్నమెంట్ నుంచి పర్మిషన్ కూడా అప్రూవల్ వచ్చింది. సో ఇప్పుడు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం మనము హైదరాబాద్ కానీ చెన్నై కానీ మెట్రో సిటీస్ పోబడలేదు. ఇక్కడే నెల్లూరులోనే నారాయణ మెడికల్ కాలేజ్లో లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఫెసిలిటీ అనేది ఉంది ఇప్పుడు. సో ఈ లివర్ ఫెయిల్యూర్తో బాధపడుతున్న వాళ్ళందరూ కాలేజ్ మన హాస్పిటల్కి వచ్చి వాళ్ళ నేమ్స్ రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళ లిస్టింగ్ అనేది జరుగుతుంది. ఆ లిస్టింగ్ అనేది జీవన్ దాన్ ట్రస్ట్ ద్వారా జరుగుతుంది. సో ఈ జీవన్ దాన్ ట్రస్ట్ అనేది ఒక గవర్నమెంట్ ట్రస్ట్. సో ఇప్పుడు ఇక్కడ ఏమన్నా మన హాస్పిటల్లో ఎవరన్నా అవయవదానం చేయాలనుకుంటే ఫస్ట్ ఫోన్ కాల్ ఆ జీవన్ దాన్ ట్రస్ట్కి వెళ్తుంది. ఆ ట్రస్ట్ నుంచి లిస్ట్లో ఎవరైతే ఉన్నారో, ఆ గవర్నమెంట్ లిస్ట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళి టోటల్ ట్రాన్స్పరెంట్గా ఈ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. దీంట్లో ఎటువంటి ఫైనాన్షియల్ లావాదేవీలు కానీ లిస్ట్ అప్ అండ్ డౌన్ చేయడం కానీ చేసే ఛాన్సే లేదు. సో ఇది కంప్లీట్గా గవర్నమెంట్ ద్వారానే జరుగుతుంది కాబట్టి గవర్నమెంట్ ద్వారా అపాయింట్ చేసిన వాళ్ళే దీన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, అప్రూవల్స్ ఇస్తూ ఉంటారు. మా దగ్గర ఇక్కడ ట్రాన్స్ప్లాంట్ కోఆర్డినేటర్ అని ఒక అతను ఉంటాడు. అతను జీవన్ దాన్ ట్రస్ట్తో కోఆర్డినేట్ చేస్తూ first brain death declaration, second brain death declaration అనేది ఇద్దరు సపరేట్ సపరేట్ క్లినీషియన్స్ అనే వాళ్ళు చేస్తారు. Neurology, neuro surgery, emergency physicians, anaesthesia వాళ్ళు, వీళ్ళందరూ కలిసి ఒక అవుట్ సైడర్ గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా ఒక అతను వచ్చి మనకి ఇక్కడ ఈ పర్టికులర్ పేషెంట్ బ్రెయిన్ డెత్ అయి ఉన్నారు అని ఫస్ట్ టైం ఒకటి, మళ్ళీ కొద్ది గ్యాప్ తర్వాత ఇంకోసారి అనేది చేస్తారు. చేసిన తర్వాతనే జీవన్ దాన్ ట్రస్ట్ వాళ్ళు మనకు పర్మిషన్ ఇస్తారు. సో ఇదంతా కంప్లీట్గా ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది కాబట్టి ఎలాంటి అపోహలు అవసరం లేదు. ఇక లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వస్తే ఆల్కహాల్, వైరల్ హెపటైటిస్ అనేది కామన్గా మనకు లివర్ ఫెయిల్యూర్ అనేది కారణాలు. కానీ ఇప్పుడు అట్ ప్రజెంట్ ఇండియాలో ఫ్యాటీ లివర్ అనేది ఇంపార్టెంట్. మనకు ఎలాంటి అలవాట్లు లేకున్నా, వైరల్ ఇన్ఫెక్షన్ లేకున్నా కూడా లివర్ ఫెయిల్యూర్ అనేది ముఖ్యమైన కారణంగా బయటపడింది. ఇప్పుడు ఫ్యాటీ లివర్ అనేది ఇప్పుడు వంద మందిలో తీసుకుంటే అరవై శాతం మందికి ఫ్యాటీ లివర్ అనేది ఉంది. సో ఇప్పుడు ఎలాంటి అలవాట్లు లేకున్నా కూడా లివర్ ఫెయిల్యూర్ అనేది జరుగుతుంది. అందుకే ఈ అవయవ దానం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే ఒక నార్మల్ మనిషి నుంచి లివర్ తీసి ఇంకో పర్టికులర్ పేషెంట్ పెట్టడం అనేది చాలా రిస్క్ ఉంటుంది. సో అవయవదానం గురించి మనము అవగాహన ఉంటే ఈ పర్టికులర్ ఏవైతే failure patients, liver failure patients ఉంటారో వాళ్ళకు ఆ అవయ ఆ లివర్ దానం అనేది జరిగితే ఈ పేషెంట్స్ కంప్లీట్గా నార్మల్ కావచ్చు. మనం చాలామంది పేషెంట్స్ని చూస్తున్నాము, ఆర్గాన్ అదే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత ముందు స్థితికి ఇప్పుడు ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత అసలు గుర్తుపట్టలేకుండా చాలా హెల్తీగా ఉంటారు. సక్సెస్ రేట్ కూడా ఎక్కువ. కాబట్టి ఈ అవకాశాన్ని ఏదైతే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని అందరూ ఉపయోగించుకొని రిజిస్టర్ చేసుకోవాలి. ఇది మనకు క్యూఆర్ కోడ్ కూడా జనరేట్ చేశాము Narayana medical college and hospital తరఫున. ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మనకు ఒక ఫామ్ వస్తుంది. ఆ ఫామ్ని మనం ఫిలప్ చేసి మన ఆర్గాన్స్ని మనం వాలంటీర్గా వాలంటీర్గా మనం డొనేట్ చేస్తున్నట్టు ఒక అప్లికేషన్ ఉంటుంది. దాన్ని ఫిలప్ చేస్తే మనకు ఒక సర్టిఫికేట్ అనేది వస్తుంది. ఈ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత if suppose మనకు కానీ ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళు బ్రెయిన్ డెడ్ అయితే ఆ తర్వాత వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్కి నోటిఫై చేస్తాము. ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకుంటేనే మనము ఆర్గాన్ డొనేషన్ ప్రోగ్రాంలోకి ఎంటర్ అవుతారు, ఆ అవయవాలు డొనేట్ చేయొచ్చు. సో ఈ విషయంలో కూడా ఎలాంటి అపోహ వద్దు. మీరు రిజిస్టర్ చేసుకున్న వెంటనే మీ ఆర్గాన్స్ అనేవి తీసుకుంటారు బ్రెయిన్ డెడ్ తర్వాత అనేది కాదు. మీ తల్లిదండ్రులు or first degree blood relatives blood relatives మన బ్రెయిన్ డెడ్ తర్వాత వాళ్ళు ఒప్పుకుంటేనే జరుగుతుంది. కాబట్టి ఈ అపోహలు లేకుండా అందరూ ఈ ప్రోగ్రాంలో రిజిస్టర్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. నా పేరు doctor why Yuvaraj, consultant urologist and kidney transplant surgeon, Narayana Medical College and Hospital. ఈరోజు మనం ఇక్కడ సమా సమావేశం అవ్వడానికి గల ముఖ్య కారణం ఇండియన్ ఆర్గాన్ డొనేషన్ డే. ఇది పదహైదవ సంవత్సరం జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం యొక్క నినాదం ఏంటంటే అంగదాన్ జీవన్ సంజీవని అభియాన్. సో ఈ క్యాంపెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ, అవయవదానం యొక్క ప్రాముఖ్యత గురించి ప్రజల్లోకి తీసుకోవడానికి, వాళ్ళకి అవగాహన, సరైన అవగాహన కలిగించడానికి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఈ అవయవదానం గురించి చాలా అపోహలు ఉన్నాయి. ఇంతవరకు మా సహచరులు అందరూ, డాక్టర్స్ అందరూ చెప్పారు ఆల్రెడీ. చాలా అపోహలు ఉన్నాయి. గతంలో ఈ ఈ దీనికి ఈ అపోహల కారణంగా చాలా శరీరాలు అనేటివి ఇట్లా కాల్చేయడం, పూడ్చిపెట్టడం జరిగేటివి. సో ఇప్పుడు మనం దాన్నంతా అపోహలు తొలగించి ఈ ప్రజల్లో సరైన అవగాహన కలిగించడానికి మనం ఈ ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చాము. ఇంకా మనం కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అనేది మనకి మోస్ట్ కామన్గా జరుగుతుంటుంది. సో ఇప్పటి వరకు నారాయణ మెడికల్ కాలేజ్లో one twenty five total live kidney transplant చేశాం పది సంవత్సరాల నుంచి. అందులో ఓన్లీ ఇరవై ఐదు మాత్రమే ఈ కెడావర్ అంటే బ్రెయిన్ డెడ్ పేషెంట్స్ నుంచి కిడ్నీస్ తీసుకొని ట్రాన్స్ప్లాంట్ చేశాం. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఇది ఈ కెడావరిక్ ప్రోగ్రామ్ అనేది ఎంత తక్కువ జరుగుతూ ఉంది. సో దీనికి కారణం మెయిన్ సరైన అవగాహన లేకపోవడం. సో ఈ కార్యక్రమం కూడా ముఖ్య ఉద్దేశం ప్రజల్లో సరైన అవగాహన కలిగించి ఈ కెడావరిక్ అవయవ దానం ఇంకా పెంచడానికి చేయడానికి మనం ఈ కార్యక్రమం అనేది చేస్తున్నాము. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.